కూడా జాయిన్ అయ్యి ఇంకా త్రీ మంత్స్ కూడా మనకు అవ్వలేదు. కానీ ఈ మెయిన్ ఏంటి అంటే వీడి దగ్గర ఉన్నది ఇంట్రెస్ట్. పిల్లలకి ఇంట్రెస్ట్ లేకుండా మన టీచర్కి ఎంత నేర్పిస్తే ఎంత వెళ్తుందో నాకు తెలియదు, కానీ పిల్లలు ఇంట్రెస్ట్ ఉంటే మనం వన్ పర్సెంటేజ్ చెప్తే నైంటీ నైన్ పర్సెంటేజ్ వర్క్ వాళ్ళు చేయగలుగుతారు. అలా నాకు ప్రూవ్ అయింది ఇన్స్టిట్యూట్లో బాగా అలా బిలీవ్ చేసింది ఒకటి అరవింద్, నెక్స్ట్ సాయిరామ్. వీళ్ళిద్దరికి చెప్పేది చాలా తక్కువ టైం, కానీ వీళ్ళు ప్రాక్టీస్ మాత్రం చాలా ఎక్కువ టైం ప్రాక్టీస్ చేస్తున్నారు. మనకి ప్రాక్టీస్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది. సో ఆ ప్రాక్టీస్ అనేది సాయిరామ్ బాగా చేస్తున్నాడు అండ్ అరవింద్ కూడా బాగా చేస్తున్నాడు. సాయిరామ్కి నవోదయలో మాత్రమే రాస్తున్నాడు ఎగ్జామ్ నైన్త్ క్లాస్ ఎంట్రన్స్కి. నవోదయలో ప్రతి మార్క్ ప్రతి పేపర్కి కూడా నైంటీ ఫైవ్ అబోవ్ వస్తున్నాయి స్కోరింగ్. సో మనకి ఇక్కడ నైంటీ ఫైవ్ దాటి వస్తున్నాయి అంటే అక్కడ మంచి మార్క్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. ఎంత పేపర్ టఫ్ ఇచ్చినా కానీ అరవింద్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ సెట్లు పైగా చేశాడు అరవింద్ కూడా. సాయిరామ్ కూడా థర్టీ మార్క్స్ సెట్స్ పైగా చేశాడు. అంటే ఎంత లెవెల్లో చేశారో చూడండి. థర్టీ మార్క్స్ సెట్స్ అంటే అరౌండ్ ఫోర్ థౌజండ్ క్వశ్చన్స్ దాకా చేశారు. Three thousand five hundred questions four thousand questions దాకా వాళ్ళు చేస్తారు. అవి కాకుండా మెథడ్లోను కానీ సార్ చెప్పిన కానీ మేము చెప్పిన కానీ జీకే సార్ చెప్పిన కానీ ఇన్ని క్వశ్చన్లు చేస్తే వాళ్ళకి ఏ క్వశ్చన్కి ఎంత ఆన్సర్ చేయాలి, ఎంత ఫాస్ట్గా ఆన్సర్ చేయాలో తెలుస్తుంది. మనం ప్రాక్టీస్ చేయకుండా ఒక రెండు మూడు క్వశ్చన్లు చేసి వదిలేసాం అనుకోండి, ఆ ప్రాక్టీస్ వల్ల ఉపయోగం ఉండదు అనమాట. సో మ్యాథ్స్లో కూడా అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ వస్తున్నాయి, అన్నిట్లో అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ తెచ్చుకుంటున్నాడు అంటే సాయిరామ్ ఓన్లీ ప్రాక్టీస్. కానీ ఇంత తక్కువ టైంలో ఎంత ఫాస్ట్గా గెయిన్ అవుతుంది సాయిరామ్ ఒక్కడే మన ఇన్స్టిట్యూట్ నుంచి. ఎందుకంటే one and half month two months అయింది తను వచ్చి, ఓన్లీ టూ మంత్స్. తనకి కూడా లేట్గా తెలిసింది, లేట్గా తెలియడం వల్ల లేట్గా జాయిన్ అయ్యాడు తను కూడా. సో సార్ కూడా చెప్తారు తన గురించి, సార్ కూడా బాగా తెలుసు, ఒకసారి అడుగుదాం.
Good evening students. ఇక్కడ సాయిరామ్ చాలా లేట్గా జాయిన్ అయ్యాడు, కానీ తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ సంపాదించాడు. సో ఇలాంటి స్టూడెంట్స్ కూడా దొరకడం చాలా కష్టం అండి ఈ కాలంలో. సో స్టూడెంట్స్ చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు, కానీ సాయిరామ్ అనేది వచ్చిన కాడి నుంచి ఒకే కంటిన్యూస్గా వర్క్ చేశారు. సో మంచిగా మార్క్స్ తెచ్చుకొని మంచిగా బెస్ట్గా అనిపించుకుంటున్నాడు క్లాస్లోను. సో I hope తను కూడా నా ఏపీ ఫస్ట్ వస్తారని గ్యారంటీగా కోరుకుంటున్నానండి. Thank you.
Thank you sir. Sairam మాట్లాడతారు, భయపడకుండా మాట్లాడు.
Hello friends, my my name is A Sairam. నేను ఈ స్టేజ్ మీద ఉన్నానంటే ఈ ఇన్స్టిట్యూట్ వల్లే, అలానే Santosh sir and maths sir వల్లనే. వాళ్ళు చెప్పిన షార్ట్ ట్రిక్ కానీ, సమ్ చేసే మెథడ్స్ కానీ, ఆ వాటి వల్లనే నేను ఎంత కష్టమైన సమ్స్ వచ్చినా అవి ఈజీగానే చేయగలుగుతున్నాను. నేను రాబోయే ఎగ్జామ్లో మంచి మార్క్స్ కొట్టాలని అనుకుంటున్నాను.
Thank you, all the best. సాయిరామ్కి కంటిన్యూగా నైంటీ ఫైవ్లో ఈరోజు ఈ రోజు పెట్టిన ఎగ్జామ్లో కూడా హండ్రెడ్ హండ్రెడ్ వచ్చాయమ్మా. సో దానికి small appreciation from our institute.
Okay, thank you. ఇంతలాగా స్కోర్ చేస్తున్నారు. మన దాంట్లో ఫిఫ్త్ క్లాస్ వాళ్ళే కాదమ్మా, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు రాస్తున్న వాళ్ళకి, సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్కి రాస్తున్న ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి పోటీ ఇచ్చేయగలిగే వాళ్ళు ఫోర్త్ క్లాస్లో కూడా.